హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి healthy uttapam and chutney preparation. So ముందుగా దోశ బ్యాటర్ తీసుకొని ఒక ప్యాన్ మీద ఇలా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసి ఇలా ఉత్తప్పం సైజులో మనం వేసేసుకొని అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, మీకు కావాలనుకుంటే ఇందులో క్యారెట్ కానీ పన్నీర్ కానీ వేసుకొని చేసుకోవచ్చు. సో దీని తర్వాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా దీన్ని వేయించుకోవాలి. ఈ ఉత్తప్పం చేసే టైం వచ్చేసి మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు పడుతుంది. ఇప్పుడు ఇందులో కాస్త ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇలా మరోసారి టర్న్ చేసేసి ఇలా చేసుకోవడమే అంతే. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది and rich, healthy and protein కూడా. సో ఈ ఉత్తప్పని మీరు తప్పకుండా ట్రై చేశారని నేను అనుకుంటున్నాను. ఈ దోశ బ్యాటర్ వీడియో వచ్చేసి కింద రిలేటెడ్ వీడియోలో పెడుతున్నాను, తప్పకుండా చూసి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ రెసిపీ వచ్చేసి దీనికి కాంబినేషన్గా చట్నీ చేసుకుందాము. ఈలోపు ఉత్తప్పకు ఒక లైక్ కొట్టేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇప్పుడు ప్యాన్ పైన ఒక కప్పు వేరుశనగ పప్పును వేయించుకొని మిక్సీ జార్లో కొబ్బరి, ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, పుదీనా తీసుకోవాలి. ఇప్పుడు ఈ వేరుశనగ పప్పుని మిక్సీ జార్లో వేసేసి ఇందాక చూపించిన మిశ్రమాలన్నీ వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. మీకు వాటర్ క్వాంటిటీ వచ్చేసి మీ ఇష్టము. చిక్కగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. మీకు ఏ క్వాంటిటీలో చట్నీ కావాలి అనుకుంటే అంత వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. అంతే, టేస్టీగా ఉండే చట్నీ రెడీ. మిల్లెట్స్ ఉత్తప్పం కోసం నేను ఈ చట్నీలో పోపు అనేది వేయట్లేదు. సో ఇలాగే డైరెక్ట్గా చేసేసాను. సో మీకు కావాలి అనుకుంటే పోపు కూడా వేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.